జనవరి 14వ తేదీన కన్యారాశి వారికి ఒక శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది. మీరు ఎదురు చూస్తున్న శుభవార్త రాబోతూ ఉంది. మీ లైఫ్ మొత్తం మారిపోతుంది. జనవరి 14వ తేదీన కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ప్రవేశించే శక్తి కారణంగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ కన్యారాశి వారికి ఏ విధంగా మారబోతుంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. జనవరి నెల 14వ తేదీన కన్యా రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన మార్పు అయితే జరగబోతుంది. ఒక శక్తి కారణంగా మీకు జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు చూడబోతూ ఉన్నారు. మంచి మనస్సుతో చేసే ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. సుఖ సంతోషాలతో కాలాన్ని గడుపుతారు. ఆర్థికంగా ప్రయోజనాలు ఉంటాయి. వివాదాస్పద వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండాలి. వినాయకుని ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలును కూడా కలిగిస్తుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. మనోబలంతో చేసే పనులు గొప్ప గొప్ప ఫలితాలను అందిస్తాయి. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరు ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కలిగిస్తుంది. శారీరక శ్రమ పెరుగుతుంది. మీ మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తితో ముందుకు సాగితే చాలా మంచి ఫలితాలు సొంతం అవుతాయి. ఆర్థికంగా శుభకాలంగా గోచరిస్తుంది. శ్రీ మహాలక్ష్మి సందర్శన మీకు శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశి వారి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టాన్ని అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీకు చక్కగా అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ రాశికి చెందిన వారికి ఈ సంవత్సరం చాలా ప్రోత్సాహకరంగా అయితే మీ జీవితం అయితే ఉంటుంది. ఆర్థికంగా ఎటువంటి సమస్యలను కూడా మీరు ఎదుర్కోరు. ఆర్థికంగా ఇది చాలా అద్భుతమైనటువంటి సంవత్సరంగా కూడా నిరూపించబడి ఉన్నది. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పనితో పాటు విశ్రాంతి కూడా మీకు అవసరం అండి. మీ ఆహారాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. మరియు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడానికి తాజా పండ్లు మరియు కూరగాయల రసాలను త్రాగండి. ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోండి. చక్కెరను తొలగించండి మరియు మీ యొక్క బరువును పర్యవేక్షించండి. ఈ సంవత్సరం చివరిలో కొన్ని నెలలు మీకు ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉన్నాయి. మీకు గొంతు నొప్పి, మానసిక ఒత్తిడి, కాళ్ల నొప్పులు మొదలైన సమస్యలు కలగవచ్చు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మితిమీరిన కోపం వలన మీ ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది మరియు పనిలో సమస్యలు కూడా ఉంటాయి. దయచేసి మీరు కోపాన్ని అదుపులో పెట్టుకోండి. మీ ఆహారంలో వేయించిన ఆహారాన్ని తగ్గించాల్సి ఉంటుంది. తద్వారా మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈ సంవత్సరం చివరి నాటికి మీరు అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడతారు. 2025 సంవత్సరం మీకు చాలా బాగుంటుంది. ఏదైనా సరే దీర్ఘకాలిక వ్యాధి ఈ సంవత్సరం మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టగలుగుతుంది. మీరు అన్ని విధాలుగా చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆరోగ్యంగా కూడా ఉంటారు. మీరు సంపూర్ణ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పొందుతారు. మీరు ఈ సంవత్సరం చాలా మంచి ఆరోగ్యాన్ని పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీరు కొత్త ప్లాన్ పైన కూడా పనిచేయవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా మెరుగుపడుతుంది. ఈ సంవత్సర కాలం విద్యార్థులకు చాలా అద్భుతమైనటువంటిదిగా ఉంటుంది. 2025 సంవత్సరం మధ్యలో వస్తున్నందున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ యొక్క శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ కార్యాలయంలో మీ పురోగతి చూసి ప్రజలు అసూయపడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరిని కూడా గుడ్డిగా విశ్వసించవద్దని మరియు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలని మీకు సలహా ఇవ్వబడుతుంది. ఈ సమయం మీరు మీ యొక్క కెరియర్లో కొన్ని పెద్ద మార్పులు కూడా చేయవచ్చు. ఈ సమయం మీరు చేసే ప్రతి పనిలో మీరు పోరాటాన్ని ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం చివరి నాటికి మీ అదృష్టం మీ యొక్క వ్యక్తికి అనుకూలమైనటువంటి సమయంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఉద్యోగాలు మార్చడం గురించి కూడా ఆలోచింప చేయవచ్చు మరియు మీరు దానిలో విజయాన్ని కూడా సాధిస్తారు. నిరంతర శ్రమ మరియు శ్రమతో మీరు ఆశించిన ఫలితాన్ని పొందుతారు. విదేశాలకు వెళ్ళి ఉన్నత చదువులు చదవాలని అనుకునే విద్యార్థులకు తమ యొక్క కలలను ఈ సమయంలో సాకారం చేసుకునేందుకు 2025వ సంవత్సరం అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తుంది. ఈ సమయం మీరు డబ్బు ఆదా చేయడంలో విజయం కూడా సాధించవచ్చు. మీరు ఆర్థికంగా బలమైన స్థితిలో ఉంటారు. కళాత్మకమైన మరియు సాంస్కృతిక కార్యక్రమాల వైపు మొగ్గు చూపేవారు కూడా ఉన్నారు. మరింత అధ్యయనం మరియు జ్ఞానం కూడా పొందవచ్చు. ఉద్యోగం చేయకుండా సొంతంగా వ్యాపారం చేయాలని అనుకునే వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు రిస్క్ తీసుకోవచ్చు. మీరు మీ కష్ట సమయాలను విజయవంతంగా అధిగమించి ఉజ్వల భవిష్యత్తు మీ కృషితో పొందుతారండి. ఈ సమయం మీరు మీ యొక్క ట్యూన్లో సంతోషంగా ఉంటారు మరియు మీ యొక్క భాగస్వామి భావాలను విస్మరించడం వారిని మానసికంగా బాధ పెడుతుంది. మీరు ఒకరి భావాలు ఒకరు జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఇది సహాయపడుతుంది. లేకపోతే మీ సంబంధంలో కొంత తప్పు మాట్లాడవచ్చు. ఇది మీ యొక్క సంబంధాల్లో చేదును కూడా కలిగించవచ్చు. కాబట్టి ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకోండి. ఈ సంవత్సరం మధ్యలో మీ ప్రేమ జీవితానికి చాలా ప్రత్యేకమైనటువంటి కాలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు శృంగార యాత్రలకు కూడా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ సంబంధంలో మరింత ప్రేమ మరియు ఆకర్షణ కూడా పెరుగుతుంది. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి 2 సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతిదాన్ని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. కన్యారాశి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరికి చాలా వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలెననే కోరిక కూడా కలిగి ఉంటారు. వీరి పరిస్థితులు అనుకూలించినట్లయితే జీవితంలో చక్కగా రాణిస్తారు, 10 మందికి సహాయపడతారు. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచన మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి ఒక ఆశ కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు ఇతరుల గురించి ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తినెత్తుకుని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కూడా వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.